సోదర సోదరీమణులారా, మీరంతా ఇక్కడికి కేవలం ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలే కాదు, మీరంతా నా ఓటర్లు, నా క్షేమాన్ని కోరుకునేవారు. అందుకే నా కూతురి పెళ్లి ఇక్కడ పెట్టుకున్నాను. ఈ శుభ సందర్భంగా ప్రముఖ పారిశ్రామికవేత్త విజయ చాముండేశ్వరి గారి ఏకైక కుమార్తె మైథిలిని నా కుమారుడు చిరంజీవి అశోక్ కుమార్కి ఇచ్చి త్వరలోనే వివాహం జరిపించబోతున్నామని తెలియజేసుకుంటున్నాను.
2 days ఇంట్లో లేకపోతే డిసిప్లిన్ లేకుండా పోయింది.
అది కాదమ్మగారు.
నేను ఏ కలర్ చీర కడితే ఆ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుంటానని నీకు తెలీదా? మరి ఈ చీర మ్యాచింగ్ బ్లౌజ్ ఏమైంది? మాట్లాడవే.
డాడ్, మమ్మీ చీరకి మ్యాచింగ్ బ్లౌజ్ లేకపోతేనే ఇంత గొడవ చేస్తోంది. ప్రొద్దున్న కట్టుకుని సాయంత్రం విడిచేసే ఒక చీరకిచ్చే విలువ జీవితాంతం నేను కాపురం చేయాల్సిన మనిషి విషయంలో మమ్మీ నాకు ఇవ్వదా డాడీ? నన్నేవి అడగకుండానే, నా మనసు ఏమిటో తెలుసుకోకుండానే ఇలా అందరిలో నా పెళ్లి విషయం అనౌన్స్ చేయొచ్చా డాడీ?
మనసు గురించి మీ అమ్మకు తెలిస్తే కదా మాట్లాడడానికి. మీ అమ్మకు కావాల్సిన నగలు, కార్లు, షేర్లు, కిట్టి పార్టీలు.
మైథిలి, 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 నువ్వెంత అదృష్టవంతురాలువో తెలుసా? డైరెక్ట్ గా మినిస్టర్ గారింటికి కోడలుగా వెళ్ళబోతున్నావు. నిన్ను చూడ్డానికి రావాలంటే మాకు కూడా అపాయింట్మెంట్ కావాలేమో. ఏంటి మూడీగా ఉన్నారు?
పెళ్ళయ్యాక మంగళ తోరణాలు కట్టిన గుమ్మం నుంచి మెటల్ డిటెక్టర్లు పెట్టిన గుమ్మంలోకి వెళ్ళిపోతుంది మైథిలి. ఇక్కడ భగవద్గీతలు, దేవుడి శ్లోకాలు వినిపిస్తే అక్కడ సైరన్లు, స్లోగన్లు వినిపిస్తాయి. ఇక్కడ ముత్తైదుల అక్షంతుల ఆశీస్సుల నుంచి గన్మెన్ల బుల్లెట్ల కాపలాలోకి వెళ్ళిపోతుంది నా కూతురు. అది తలుసుకుని మురిసిపోతున్నా.
చూసారా, నోరు విప్పే ఛాన్స్ ఇస్తే ఎంత మాట్లాడారో. అందుకే మిమ్మల్ని నోరు ముయ్యమనేది.
ఈ లైన్ అండర్లైన్ చేసుకుంటాను.
ఏంటమ్మాయి గారు, ఎప్పుడూ సెలయర్లా గోలగోలగా ఉండేవారు, మరి ఇప్పుడు సముద్రంలా గంభీరంగా ఉన్నారేంటి?
నేను ఒక అబ్బాయిని ప్రేమించాను.
చా, షాక్ ఇవ్వకండి, ఏమన్నా నన్ను గుద్దేస్తాను.
కారాపు.
తమాషా కన్నానులేండి.
నేను తమాషా కనలేదు, గుళ్ళోకి వెళ్ళాలి, కారాపు.
ఆరతి సమయానికి వచ్చారు, అద్దుకోండి.
ఒక్క నిమిషం పంతులు గారు. రాము, ఈ దండ నా మెళ్ళో వేయి.
అయ్యో బాబోయ్, ఇదేంటండి స్టోరీ మొత్తం మార్చేస్తున్నారు? ఇదిగో చూడండి, ఫుట్బాల్ ఆడొచ్చు, కర్రాబిల్ ఆడొచ్చు, కబడ్డీ ఆడొచ్చు, కానీ పేదవాడి జీవితం ఆడుకోకూడదండి, ఆడుకోకూడదు.
నేను ఆడుకోవటం లేదు, నిజం చెప్తున్నాను. నేను ప్రేమించింది నిన్నే, నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటుంది నిన్నే, కలిసి బ్రతుకుదాం అనుకుంది నీతోనే. ఆ హారతి కొండకే లోపు మన దండలు మార్చుకోవాలి, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు.
ఆడపిల్లంతా ధైర్యంగా అడుగుతూ ఉంటే ఇంకా ఆలోచిస్తావేంటి నాయనా? వేసేయి.
ఈ గుళ్ళో పెళ్లి జరిగిందనుకోండి, సాక్ష్యం చెప్పడానికి మీరు రారు, మీ దేవుడు రాడు.
ఆఖరిసారిగా అడుగుతున్నాను, దండ వేస్తావా లేదా?
అది కాదు అమ్మాయి గారు, అమ్మాయి గారు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, తలుపు తీయండి. అమ్మాయి గారు, అమ్మాయి గారు, దిగండి.
నేను దిగను.
నా మాట విని ముందు దిగండి అమ్మాయి గారు.
ఒరేయ్, ఇంట్లోనే నేను చూడలేక చస్తున్నాను, మళ్ళీ టీవీలో కూడా నీ ప్రోగ్రామేనా? ఎలాగో
అపడదనంటాడు.
నన్ను దూకడానికి వీల్లేదు.
నేను ఇక్కడి నుంచి దూకేస్తున్నాను.
ఇది టీవీలో యాంకరింగ్ ఎప్పుడు మొదలుపెట్టిందబ్బా?
అయ్యో, నా ఓటు చచ్చిపోవడానికి వీల్లేదు, నా ఓటు దూకడానికి వీల్లేదు. వచ్చే ఎలక్షన్ దాకా ఆగు తల్లి.
లేదు, నేను ఇప్పుడే దూకేస్తాను.
నీకేం ద్రోహం చేసింది ఈ ప్రభుత్వం?
అమ్మగారు, అమ్మగారు, అమ్మాయి గారు టీవీలో యాక్టింగ్ చేసేస్తున్నారు.
అమ్మాయి టీవీలో యాక్ట్ చేస్తుందా?
అవును. అబ్బా చూద్దురుగాని రండి.
చెప్పమ్మా, ఏమిటి నీ ప్రాబ్లం?
నేను అందంగా లేనా?
బ్యాలెట్ బాక్స్ లో సూపర్ గా ఉన్నావు, నీకేంటమ్మా?
మరి నన్ను పెళ్లి చేసుకోమంటే అతను చేసుకోడే.
ఏమయ్యా, పెళ్లి చేసేదానికి ఏం మాయరోగం?
ఏంటయ్యా చేసుకునేది? నేను వాళ్ళ ఇంట్లో డ్రైవర్ని.
అదిగో అలాగే మొండికేస్తున్నాడు, నేను దూకేస్తాను.
ఆగు తల్లి, ఆగు. వద్దు మేడం, వద్దు.
అయితే నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పమనండి.
చెప్పోయా బాబు.
సరే, పెళ్లి చేసుకుంటాను.
గట్టిగా చెప్పాలి.
నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, కిందికి దిగు.
రెండు దండలు అందుకోండి. ప్రజల సాక్షిగా వీళ్ళిద్దరి పెళ్లి నేను జరిపిస్తా.
చెప్పు తీసి కొడతాను.
నువ్వెవరమ్మా, ప్రభుత్వ ఏజెంటువా?
దాని తల్లిని. ఒక డ్రైవర్ గాడు మా అమ్మాయిని మోసం చేసి పెళ్లి చేసుకోవాలని చూస్తుంటే మీరంతా సపోర్ట్ చేస్తారా?
నేను చేసుకోకపోతే మీ అమ్మాయి చచ్చిపోతానంది.
నీ కోసం మైథిలి చస్తానందిరా, నువ్వు మైథిలి కోసం చస్తావా?
మైథిలి కోసం ప్రాణాలు ఇవ్వటానికైనా రెడీ.
ఇన్స్పెక్టర్, నా కూతురి కోసం చచ్చిపోతాడంట. అది ఎంత నిజమో ప్రజల ముందే తేల్చండి.
పబ్లిక్ గా ఒక మాట, ప్రైవేట్ గా ఒక మాట మాట్లాడే అలవాటు నాకు లేదు.
ఆ రోజు తప్పించుకున్నావురా, ఈ రోజు తల వంచుకుని తన్నులు తిన్నావనుకో చచ్చే వరకు కొడతాను. ఎదురు తిరిగావనుకో పోలీసులను చంబోయామని కేసు పెడతాను, జైల్లోనే చస్తాం.
మైథిలి ప్రేమ కోసం నేను చచ్చిపోవాలని ఆ భగవంతుడు రాసి పెడితే చచ్చిపోతాను. దమ్ముంటే చంపుకో.
ఇన్స్పెక్టర్, చావగొట్టవయ్యా. తన కోసం ఏమాత్రం చస్తాడో నా కూతురు చూస్తుంది. కానీ
Stop it! Mummy, please, mummy! Stop it!
ఏమిటి కొడతారు? ఆగండి, ఆగండి, ఆగండి.
Mummy, please, mummy! ఆపమనండి. Mummy, please, mummy!
ఏమండి, అమ్మాయిని ఇక్కడ ఉంచడం మంచిది కాదు, తీసుకెళ్ళి.
వెళ్ళిపోయింది కదా. ఏంట్రా చంపేస్తారు అతన్ని? అతనికి ఏమైనా అయిందంటే ఇటు నుంచి ఇటే ఈ జనాన్ని తీసుకుని అసెంబ్లీకి వెళ్తా. మర్యాదగా అతను హాస్పిటల్ చేర్పించండి.
ఏంటే 10 మందిలో చేసిన అల్లరి చాలక గుడ్లు నువ్వు చూస్తున్నావు? పళ్ళు రాలు కొడతాను.
హలో డాక్టర్ గారా, చెప్పండి.
డాక్టర్ రావును మాట్లాడుతున్నాను. మీ ఇంట్లో పనిచేసే రాము దెబ్బలతో హాస్పిటల్లో చేరాడు. ట్రీట్మెంట్ చేయమంటారా?
ఓ అలాగా, 1 minute. ఆ రాము గారిని హాస్పిటల్ మోసుకెళ్లారట, ట్రీట్మెంట్ చేయమంటారని డాక్టర్ అడుగుతున్నారు.
వాడు చస్తే మార్చరీ ఫీజు కూడా ఇవ్వనని చెప్పు.
మేడం మాట వినిపించింది కదా, లీవ్ it.
Phone పెట్టేయొద్దు.
పెట్టేరా.
రాముకి ఏమైనా అయితే ఏమవుతుందో తెలుసా?
ఏమవుతుంది? మున్సిపాలిటీ వ్యాన్ లో వాడి డెడ్ బాడీ తీసుకెళ్తారు.
అదే వ్యాన్ లో నీ కూతురి డెడ్ బాడీ కూడా వెళ్తుంది.
ఏంటే బెదిరిస్తున్నావా? చంపేస్తాను.
నేనే చేస్తానంటే నువ్వు చెప్పేస్తానంటావేంటి? మైండ్ పనిచేయట్లేదా?
మైండ్ పంచేయింది నీకే. ఒక డ్రైవర్ గారిని పట్టుకుని ప్రేమ అంటూ పిచ్చి పిచ్చిగా బాగుతావా?
చాముండి,
ఏంటి వాయిస్ రైజ్ అవుతుంది?
రాముకేమన్నా జరిగితే చెయ్యి కూడా రైజ్ అవుతుంది. రేపోసు హాస్పిటల్ ఫోన్ చేయరా. చేయరా.
Hello, doctor Rao speaking.
నేను Maithili group of companies chairman మాట్లాడుతున్నాను.
ఓహో, చాముండేశ్వర భర్త గారా?
No, I'm Parameswararao. Chamundeshwari భర్తని కాదు, దాని మొగుణ్ణి మాట్లాడుతున్నాను. మీ హాస్పిటల్కి తీసుకొచ్చిన రాము మా మనిషి. ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదు, మేం భరిస్తాం. అతను వెంటనే కోలుకోవాలి. అండర్స్టాండ్?
అలాగే సార్.
మీకేమైనా పిచ్చి పట్టిందా?
నోర్మి, పిచ్చి నీకు పట్టింది. కరెన్సీ పిచ్చి, స్టేటస్ పిచ్చి. ఆ పిచ్చిలో అన్ని మర్చిపోయి ఏం చేస్తున్నావు నీకే తెలియట్లేదు.
వాడికి ఎందుకు వైద్యం చేయించాలి? ఆఫ్టర్ ఆల్ మన ఇంట్లో పనివాడు.
వాడు కేవలం పనివాడు మాత్రమే కాదే.
మనకేమైనా బంధువా?
అవును, బంధువే, ఆత్మబంధు. ఈ మాటను అండర్లైన్ చేసుకో.
ఈ సైడ్ నేను, ఆ సైడ్ ఎవరా?
నాన్న,
చాముండి, ఏది మే ఏడుస్తుండా? అతిగమనుడా నిన్ను కాదులే, మనం ఎదుటోళ్ళు నేర్పించాలి కానీ మనం ఏడవకూడదు తల్లి. అదిలేం జరిగిందో చెప్పు.
నీ మనవరాలు మన ఇంట్లో డ్రైవర్ని గాని ప్రేమించింది. నీ అల్లుడు కూడా దాన్నే సపోర్ట్ చేసి జీవితంలో మొట్టమొదటిసారిగా నోరెత్తాడు.
పిడికిలితో బిసిగేస్తా ఆ డ్రైవర్ గాన్ని. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. నువ్వు ఆ సైడ్ ఫోన్ పెట్టాయి, ఈ సైడ్ నేను కారెక్కతండా.
నాన్న.
అమ్మా.
వదినా, ఏమైంది వదినా?
ఏంది మే, లేచిపోయిందా చచ్చిపోయిందా?
వాళ్ళ నాన్నతో కలిసి హాస్పిటల్కి వెళ్ళింది వాడు చూడటానికి.
ఏ హాస్పిటల్ చెప్పమ్మా, బాంబులతో పేల్చేస్తాం.
ఒక్కడు బతికినా కూడా మేము మా నాయనకి పుట్టినట్టు కాదు.
మీకంత శ్రమ అక్కర్లేదు, అతనే వచ్చాడు.
ఏడి?
వాడి కోసం హాస్పిటల్కి వెళ్ళింది కాక ఇంటికి కూడా తీసుకొస్తావా? రావే.
మమ్మీ,
దీన్ని తీసుకెళ్లి రూమ్ లో పడేయండి.
ఏందే చూస్తారు, తీసుకెళ్ళండి.
మీకు నాకు డైరెక్ట్ గా ఏ గొడవ లేవు. ఎవడు చేయి దించకపోతే వాడి చేయి ఉండదు. ఆ మనిషికి పుట్టిన మీ ఐదుగురు నా చేతికున్న 5 వేళ్లతో సమానం.
పిటికిలితో పిసికేస్తా.
ఈ లోపే నిన్ను చిటికెన వేలితో చీరేస్తా.
గూటి బిళ్ళ ఆట ఆడుకునే వయసులో ఉన్న బొడ్డోడు, వీడితో మనకేంటైనా?
ఫింగర్ మీద బొంగరాలు తిప్పేవాళ్ళ కనిపిస్తున్నానా? చిన్న వయసులోనే చిటికెన వేలి మీద కొండనెత్తిన శ్రీకృష్ణుడి అంశలో పుట్టిన వాణ్ణి, తాతకు తగ్గ మనవణ్ణి.
ఏందిరా పైసల కోసం వచ్చినావా ఇంట్లోకి?
మా పిల్ల అందం చూసి కన్నేయడానికి వచ్చావా, లేక ఈ అంతస్తు చూసి బలపడడానికి వచ్చావా?
చేసిన అల్లరికి చంపలేసుకుని మా చెల్లి కాళ్ళు పట్టుకో, లేకపోతే నీ లైఫ్ కే చెల్లి చీటీ రాసేస్తా.
వచ్చింది చెల్లు చీటీ రాయించుకోటానికి కాదు, శుభలగ్న పత్రిక రాయించటానికి.
రాసేది లగ్న పత్రిక కాదు,
నీ చావు పత్రిక.
చావా? ఎలా ఉంటుందది? నీ కళ్ళల్లో కనిపిస్తున్న బెరుకులా ఉంటుందా, వీడి కంఠంలో వినిపిస్తున్న వణుకులా ఉంటుందా?
సావు చూడాలన్నదే నీ ఆఖరి మాట అయితే నీ ప్రాణం తీయడానికి ఈ సైడు నేనుండా, నిన్ను కాపాడడానికి నీ సైడ్ ఎవడుండడా? నేను. వీడు నీ మనవడా? అంటే మా మీద పగ పెంచి దాన్ని ఉగ్గుపాలతో కలిపి పెంచినా?
నేను వాడి మనసులో పగే పెంచుంటే ఈ పాటికి నీ కొడుకుల్లో సగం మందిని చంపుండేవాడు. వాడికి ఉగ్గుపాలలో మురిపాలు పోసి పెంచానయ్యా. కాని అన్నప్రాసన రోజు వాడు కలం పట్టుకోలేదు, కత్తే పట్టుకున్నాడు.
ఆడ కత్తి పట్టుకుంటే ఈడ మా పంచులు ఊడిపోతాయనుకున్నావా?
పంచలోట్టం కాదు, పంచప్రాణాలు లేపేస్తాడు.
ఆహా, అంత మగోడా నీ మనవడా?
అది నీ మనవరాలు అడుగు.
నోర్మై, గడప దాటి నా మనవరాల్ని తీసుకుపోయేటంత మగోళ్ళ మీరా?
తీసుకు వెళ్ళటానికే వచ్చామయ్యా. పాండవులు 12 ఏళ్లు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం గడిపొస్తే నేను నా మనవడు 13 ఏళ్లు అజ్ఞాతవాసం గడిపొచ్చామయ్యా.
వాళ్ళు రాజ్యం కోసం వచ్చారు, నేను రాణి కోసం వచ్చాను.
రాణి కోసం రాజులు వస్తారు గాని నీలాంటి పని వాళ్ళు కాదు. ఏ హక్కుతో నా కూతుర్ని అడగటానికి వచ్చావు?
కథ తెలియకుండా నేను ఇంట్లో అడుగు పెట్టలేదు. కథ తెలియకుండా మైథిలిని తీసుకెళ్ళటానికి రాలేదు.
ఏంద్ర నువ్వు తీసుకెళ్ళేదే? ఈ సైడు నుంచి పిల్ల ఆ సైడుకి రావాలంటే శవాలు లేవాల్సిందే.
నీకు తెలిసింది సైడుల గురించే. నేను డిసైడులు చేసే ఫ్యామిలీలో పుట్టా. రాయ్, ఇన్నాళ్ళు మీ అందరి ముందు అల్లరాముడిగా తిరిగాను రా, కానీ నిజానికి నేను గుండెలో అగ్ని దాచుకున్న అగ్గిరాముణ్ణి. ఆ పిల్ల నాది కాదని ఎవడన్నా అంటే కంఠంలో నరాలు తెంపేస్తా. ఆపాలని ఎవడన్నా చూస్తే ఆయువు తీసేస్తా. 12వ తారీఖు ఏకాదశి సోమవారం వచ్చి తాళి కడతా. పోలీసుల్ని పిలిపించుకున్నా సరే, మిలిటరీని రప్పించుకున్నా సరే, తొడ కొట్టిన తరువాత వడగాలిలా వస్తా. పద తాత. 12వ తారీఖు ఏకాదశి సోమవారం, అది నా పెళ్లి ముహూర్తం. పెళ్లి ముహూర్తం, పెళ్లి ముహూర్తం.